హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ పాలు పోసి కర్రీ చేశానండి. ముందుగా బీరకాయల్ని పీల్ తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. బీరకాయల్ని వేసేసుకుని కలుపుకుంటూ ఉడికించుకుంటున్నానండి. బీరకాయలు మనకి వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ ఇంకే వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలండి కూర. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 5-6 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకున్నానండి. పక్కన పెట్టుకున్నాను. బీరకాయల్లోకి వాటర్ వచ్చినాయి కాబట్టి అవి ఇంకిపోయే వరకు కలుపుకోవాలండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి పాలు చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు. పాలు వేసిన వెంటనే విరిగిపోతాయి. నేను పచ్చి పాలనే తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని కలుపుకుంటున్నానండి. మనకి రైస్లోకి, రోటీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ పాలను కూడా పోసేసుకున్నానండి. పోసుకుని పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. జస్ట్ ఒక బాయిల్ వస్తే చాలండి, అంతకుమించి ఎక్కువగా ఉడికించకూడదు. ఒక 5 మినిట్స్కి కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.